హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ రాష్ట్ర క్యాబినెట్, తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి నిరుద్యోగ అభ్యర్థులకు ఇది భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు అండ్ వెల్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి job calendar release చేస్తూ, అంటే జనవరి మొదటి తారీఖు నాడు job calendar రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. రీసెంట్ మన కేబినెట్ నుంచి లైవ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం job calendar ప్రకారం ఏ శాఖల్లో ఎన్నెన్ని ఉద్యోగాలు ఫిలప్ చేయబోతున్నారో శాఖల వారీగా వివరాలేంటి, ఆ జాబ్ క్యాలెండర్ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి జనవరి ఫస్ట్ న మనకి జాబ్ క్యాలెండర్ మాత్రం రిలీజ్ కాబోతుంది. ఇది నిజంగా నిరుద్యోగ అభ్యర్థులకు ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి మొత్తంలో శాఖల వారీగా పోలీస్ డిపార్ట్మెంట్, హోం శాఖ, వ్యవసాయ శాఖ, ఆర్థిక శాఖ, అలా కాకుండా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి జెన్కో కావచ్చు, ట్రాన్స్కో కావచ్చు, అలాగే ముఖ్యంగా అత్యధిక ఖాళీలు అంగన్వాడీ కేంద్రాలు, అలాగే టీచర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి, పోలీస్ ఉద్యోగాల నియామకాలకు సంబంధించి ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా అప్డేట్ వచ్చేసాయి. మరి ఇవన్నీ ఆన్లైన్ అప్డేట్స్ కాబట్టి మనకు job calendar విడుదల చేస్తామన్నటువంటి ప్రభుత్వం ఫస్ట్ న ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో తప్పకుండా job calendar రిలీజ్ అవుతుంది. ఆ రోజు ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, చాలా గ్రామాల్లో విఆర్ఓ వ్యవస్థ లేక, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. సుమారుగా పదకొండు వేలతో విఆర్ఓ ఉద్యోగాలు వస్తున్నాయి. అలాగే పోలీస్ శాఖలో మరికొన్ని ట్వంటీ థౌజండ్ ఉద్యోగాలు వస్తున్నాయి. ఆర్టీసీలో రిక్రూట్మెంట్ సంబంధించి కూడా నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అలాగే తెలంగాణ ఆ వైద్య ఆరోగ్య శాఖలో, మెడికల్ శాఖలో కూడా చాలా ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ కాబోతాయి. తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ శాఖలో అంటే విద్యా శాఖలో భారీ సంఖ్యలో టీచర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అలాగే విద్యుత్ శాఖలో కూడా లైన్మెన్ కావచ్చు, జూనియర్ లైన్మెన్ కావచ్చు, ఏఈ కావచ్చు, డిఈ కావచ్చు, తదితర పోస్టులకు సంబంధించి చాలా భారీ బిగ్ అప్డేట్ మనకు అప్కమింగ్ సూన్ లో అంటే జనవరి సెకండ్ ఆన్లైన్ క్యాలెండర్ రిలీజ్ కాబోతుంది. మీకు ఆటో అప్డేట్ గా నేను ఎంత బిజీగా ఉన్నా మీరు వన్స్ వీడియో కింద లింక్ ఓపెన్ చేసి చూడగానే job calendar మీకు కనబడతా ఉంది. ఆ job calendar ప్రకారం ఏ తేదీన ఏ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వాలి, ఏ నెలలో ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, ఏ నెలలో ఏ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కావచ్చు, డిగ్రీ ఎగ్జామ్స్ కావచ్చు, ఆ పర్టిక్యులర్స్ అన్న జాబ్ క్యాలెండర్స్ తో పాటు విద్యాశాఖ హాలిడేస్ అంటే స్కూల్ హాలిడేస్ అన్ని కూడా దాంట్లో కూడా మెన్షన్ అయి వస్తున్నాయి. మొత్తానికి ఆల్ ఇన్ వన్ గా ఈసారి job calendar రిలీజ్ చేద్దామని చెప్పేసి రీసెంట్ రాష్ట్ర క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి ఈ నిర్ణయం పట్ల నిరుద్యోగులు చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఆ గుడ్ న్యూస్ ఇవాళ రానే వచ్చింది. వన్స్ మీరు లింక్ ఓపెన్ చేసి చూడండి. ఫస్ట్ నాడు తప్పకుండా జనవరి ఫస్ట్ నాడు జాబ్ క్యాలెండర్ లో ఏ శాఖలో ఎన్నెన్ని ఉద్యోగాలు, ఏ తేదీన నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పటిలోగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి కాబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా దాంట్లో వెల్లడించడం జరుగుతుంది. ఓకేనా? సెకండ్ ఫస్ట్ నాడు మాత్రం తప్పకుండా మీకు ఆన్లైన్ job calendar update చేయడం జరుగుతుంది. దీనిపైన మీ సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, వన్స్ మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.